100 మందికి మనం చెప్పాము అనుకుందాం, ఎంతమంది మారొచ్చు యావరేజ్గా?
20.
మనం 100 మందికి ఇట్లా తగులుకుంటూ పోయినాం అనుకోండి, ఎంతమంది మనకు టచ్ అయ్యి మన వెంబడి రావచ్చు?
20, 30.
10 మంది. 10 మంది ఓకేనా?
20.
అదే రాసుకుందాం. 10 మంది. 10 మంది ఉన్నారు. వారు వాళ్ళ ఇంట్లోకి కావాల్సిన వస్తువులు 4,000 పర్చేజ్ చేశారు. 40,000 టర్న్ ఓవర్ అయింది. 40,000 టర్న్ ఓవర్ కిరాణా షాప్ పోతే వచ్చే బెనిఫిట్ ఎంత? ఇదే 40,000 మీ తరపు నుంచి కంపెనీకి వెళ్తే, వెస్టీజ్ వెళ్తే మీకు వచ్చే బెనిఫిట్ ఎంత?
4,000.
ఎంత అండి?
4,000.
మీరు ఎంత పెట్టుకున్నారు ప్రొడక్ట్?
4,000.
మీకు ఎంత వచ్చింది?
4,000.
ఇప్పుడు మీరు జీరో ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ ఆపర్చునిటీలో ఉన్నారా లేరా?
Yes.
మీరు డబ్బులు పెట్టినట్టా పెట్టినట్టా?
No sir.
డబ్బులు పెట్టలేదండి. మీరు పెట్టిన 4,000 మీకు వచ్చింది, మీ దగ్గర 4,000 ప్రొడక్ట్ ఉంది. This is zero investment business opportunity. చాలా మంది డబ్బులు కట్టే బిజినెస్ కాదు, డబ్బులు కట్టించే బిజినెస్ కాదు ఇది. ఒక హోప్ ఇచ్చేది, సోపులు కాదు, హోప్ ఇచ్చే బిజినెస్ ఇది. ఇక్కడ ఎవరైనా మీ దగ్గరకు వచ్చి 10,000 కట్టండి మీకు ఇది ఇస్తాం, 5,000 కట్టండి మీకు అది వస్తాయి, మీకు బైకులు వస్తాయి, మీకు బంగారం వస్తుంది, మీకు అది వస్తుంది, మీకు ఇది వస్తుంది, నమ్మొద్దు. అన్ని ఉత్తమ మాటలు. అవన్నీ ఎక్కడి నుంచి తెచ్చిస్తున్నాడు మన డబ్బులు? ఎస్ are no? ఈరోజు నేనైనా నన్నైనా మీరు ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది. డబ్బులు పెట్టి డబ్బులు సంపాదించడం అది బిజినెస్ కాదు. డబ్బులు పెట్టకుండా డబ్బులు సంపాదించేదే అసలైన business. Are you ready? So ఇక్కడ చూడండి, 4,000 రూపాయలు ఇక్కడ మనం సంపాదించాము. ఈ 4,000 రూపాయలు 10 మందికి తెలిసింది, మీకు 4,000 వచ్చిందని వాళ్ళు మిమ్మల్ని అడుగుతారా అడగరా?
అడుగుతారు సార్.
అడుగుతారా అడగరా? ఏంటి బ్రో ఎలా చేసావు, కొంచెం చెప్పొచ్చు కదా, నాకు కూడా కొంచెం బెనిఫిట్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పినప్పుడు నేర్పించొచ్చా? సో అప్పుడు వాళ్ళని కూర్చోబెట్టుకొని ఈ ప్లాన్ అంతా వాళ్ళకి మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి, ఏమి లేదు బ్రదర్, నీకు తెలిసిన వ్యక్తులందరికీ ఆపర్చునిటీని పరిచయం చెయ్యి. You are not sales man. మీరు ప్రోడక్ట్ అమ్ముకుంటూ తిరగొద్దు రోడ్ల పైన, ఇల్లు ఇల్లు ఇల్లు. మీరు ఇల్లు ఇల్లు ప్రోడక్ట్ అమ్ముకుంటూ తిరగాల్సిన పని లేదు ఇక్కడ. ఆపర్చునిటీని షేర్ చేసుకుంటూ తిరగండి. సో మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ డెవలప్ అవుతుంది. సో ఇక్కడ ఈ 10 మంది డిసిషన్ తీసుకున్నారు. 10 మంది ఇంటూ 10 మంది is equal to 100 మంది into 4,000 is equal to turn over ఎంత? 4 lakhs turn over అవుతుంది. 4 lakhs turn over షాప్కి వెళ్తే మన ఇన్కమ్ ఎంత?
0.
అదే 4 lakhs turn over Vestige వెళ్తే మన ఇన్కమ్ ఎంత?
40,000.
40,000 రూపీస్. 40,000 రూపీస్ మీకు వస్తే మీ లైఫ్ ఎట్లుంటది?
సూపర్.
ఎట్లుంటది?
సూపర్.
రెండోది 40,000, ఓకే thank you. 40,000 మీకు వచ్చింది, ఓకే. 40,000 బయట సంపాదించాలంటే మీరు ఎంత చదువుకోవాలి? నెంబర్ 1. మీరు ఎలాంటి జాబ్ చేయాలి? నెంబర్ 2. ఎంత ఎక్స్పీరియన్స్ ఉండాలి? నెంబర్ 3. హలో, 40,000 సంపాదించడం అంటే అంత ఈజీ కాదు. విష్ణు గారు ఇక్కడ నుంచి HDFC బ్యాంక్లో పనిచేశారు. మీ శాలరీ ఎంత అండి? 20,000. ఎన్ని సంవత్సరాలు పనిచేశారు?
5 సంవత్సరాలు పనిచేస్తే ఒక వ్యక్తి సాలరీ 20,000 అయింది. మరి 40,000 కావాలంటే ఈ లెక్క ప్రకారం ఎన్ని సంవత్సరాలు పని చేయాలి? 20 సంవత్సరాలు పని చేయాలా? పని చేయాలా 20 సంవత్సరాలు? లేదంటే 10 సంవత్సరాలు వేసుకుందామా? 10 సంవత్సరాలు పని చేస్తే 40,000 వస్తుందని గ్యారంటీ ఉందా? గ్యారంటీ ఉందా? కానీ ఈ కంపెనీలో మీరు 40,000 సంపాదించుకోవాలి అంటే చెయ్యవలసింది ఒక 100 మందిని కిరాణా షాప్ చేంజ్ చేయడమే. ఈజీయా కష్టమా? ఈజీయా కష్టమా? ఈజీ అనుకుంటే ఈజీ అవుతుంది, కష్టం అనుకుంటే కష్టం అవుతుంది. ఈజీ అనుకుంటే ఈజీ అవుతుంది, కష్టం అనుకుంటే కష్టం అవుతుంది. ఒకటి, అమ్మాలనే ఆలోచన ఉన్న వాళ్ళకి బిజినెస్ సెట్ అవ్వదు. నేను చరిత్ర సృష్టించగలగాలన్న ఆలోచన ఉన్న వ్యక్తులకి ఆపర్చునిటీ సెట్ అవుతుంది. సో అమ్మాలి అన్న మైండ్ సెట్ ఎంత ఉంటుంది? అమ్మాలి, వదిలేయాలి, అంతేనా? కానీ డబ్బులు సంపాదించినప్పుడు ఆ టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది. సో అది మీరు ఎంత ఎక్కువ కష్టపడుతుంటే అంత ఎక్కువ డబ్బులు మీరు ఇక్కడ సంపాదించుకోవచ్చు. ఓకేనా? తర్వాత విషయానికి వస్తే ఇప్పుడు 40,000 వచ్చింది. అదే 100 మంది డిసిషన్ తీసుకున్నారు. 100 మంది ఇంటూ 10 మంది is equal to 1000 మంది ఇంటూ 4,000 is equal to 40 lakhs business అవుతుంది. 40 ల్యాక్స్ బిజినెస్ అవుతే ఇందులో మన ఇన్కమ్ ఎంత అండి?
4 lakhs.
4 lakhs rupees మన అకౌంట్లో పడితే మన లైఫ్ ఎట్లుంటది?
సూపర్.
ఎట్లుంటది? ఇదే మద్దూరు రోడ్లలో, గుంతల రోడ్లలో మట్ట నడమధ్య నడుచుకుంటూ పోతాం మనం. Yes sir no? Yes sir no? జేబులో పైసలు ఉన్నప్పుడు ఆ కథ వేరు ఉంటుంది, జేబులో పైసలు లేకపోతే ఆ కథ వేరు ఉంటుంది. Yes sir no? కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఉన్నది ఇక్కడ. ఏదైనా సరే ఏమి చేత ఇప్పుడు అవకాశం వస్తే, అవకాశం రానప్పుడు ఏదో ఒకటి సృష్టించిన, చరిత్ర సృష్టించినోడే లీడర్ అవుతాడు. సో మీరు అందరూ కూడా ఇదే అవకాశాన్ని కనుక మీరు తీసుకోగలిగితే ఇక్కడ నుంచి ఒక 6 నెలల నుంచి 12 నెలల్లో మీరు అనుకున్న మీ కోరికల్ని మీరు రీచ్ అవ్వచ్చు, మీరు అనుకున్న డ్రీమ్స్ మీరు ఫుల్ఫిల్ చేసుకోవచ్చు ఇక్కడ నుంచి. సో దీనికి మీకు ఒక చిన్న స్టోరీ చెప్పి నేను ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాను. ఒక దేవుడి దగ్గర దేవుడు ఏమంటారు, పార్వతీదేవి శంకరుడి దేవి సంభాషణ జరుగుతూ ఉందంట. సార్ ఎక్కడ సార్ ఈ స్టోరీలో మీ దగ్గర అంటే నాకు కూడా తెలియదు, పుస్తకాలు చదివినా. ఓకే, సో అవి చదువుతున్నప్పుడు పార్వతీదేవి అడుగుతుందంట శంకరుడిని, అయ్యా ఎందుకు డబ్బు లేనోనికి మొత్తం డబ్బులు లేకుండా చేస్తున్నావు, ఫుడ్ లేకుండా చేస్తున్నావు, ఉన్నోడికేమో కోట్ల రూపాయలు ఇస్తున్నావు, మరి డబ్బు లేనోడు వాడు తిండికే లేకపోతున్నాడు కదా, మరి వాని గురించి ఎందుకు ఆలోచించట్లేవు అని. మంచి ఆలోచనే కదా, అవునా కదా? మంచి ఆలోచనే కదా. సో అప్పుడు శంకరుడు చెప్పిన మాట ఏమున్నదంటే, బైబిల్ అయినా ఖురాన్ అయినా భగవద్గీత అయినా ఒకటే చెప్తుంది, ఒక వ్యక్తికి హాని చేయకు, వీలైతే సహాయం చేస్తూ చెయ్యి అందిస్తూ ముందుకెళ్ళిపో. Yes sir no? అవును కదా. సో అప్పుడు